అబ్రహామునకు అతని సంతానమునకు యుగాంతము వరకు తన కనికరము చూపు జ్ఞానము చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను.
ఇదిగో ఇది ప్రవచన వాక్యం. అబ్రహామును జ్ఞాపకం చేస్తున్న దేవుడు అబ్రహామునే జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఈ ఎవరి సిలువలో రక్తం కార్చి, ప్రాణం పెట్టి, మరణించి, తిరిగి లేచిన యేసయ్యని జ్ఞాపకం చేసుకొని నిన్ను, నీ కుటుంబాన్ని ఇదిగో ఆయన దర్శించబోతున్నాడు. యేసుక్రీస్తు యొక్క రక్త బలియాగం ద్వారా నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. అబ్రహామును బట్టి దీవించిన దేవుడు ఇదిగో ఆ గొర్రె పిల్ల అయిన యేసయ్యను బట్టి నీవు చేస్తున్న ప్రార్థనలు పరలోకానికి వెళ్ళబోతున్నాయి. సంవత్సరాల తరబడి నిన్ను వెంబడిస్తూ ఉన్న ఆ యొక్క శాపం అనే కాడి విరిగిపోబోతున్నది. కాబట్టి శక్తి చేతనైనను, బలము చేతనైనను, వాక్చాతుర్యం చేతనైనను, జ్ఞానాతిశయం చేతనైనను, నో, చీకటి అంధకార బాణమతి చేతబడి క్షుద్ర శక్తులని అధికారము కలిగిన యేసు నామములో బంధిస్తున్నాం, బంధిస్తున్నాం. ఒక దిక్కు నుంచి వచ్చిన శత్రు ఏడు దిక్కులు పారిపోవును గాక, పారిపోవును గాక.
మీ నామానికే గొప్ప మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.